రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తి కావడానికి ఇంకొక రోజు మాత్రం మిగిలింది ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం ఎన్ని విజయాలు సాధించిందని ప్రజలకు తెలియజెప్పేటువంటి ఒక ఆలోచనతోటే ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తాను అందులో భాగంగా మొదటిగా రాష్ట్ర ప్రభుత్వం చేసిండేది మళ్ళీ స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో మేం చేసినది కూడా తెలియజెప్పాలని ప్రజలకు బాధ్యతగా సమాధానం చెప్పాలా వాళ్లకు అకౌంటబులిటీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వాల ప్రభుత్వాలకు కానీ ఉండాలనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేస్తాను సూపర్ సిక్స్ పథకాల సూపర్ ఎయిట్ ప్రతిపక్షాలకు అగ్గోలు పెడతాన్నాయి సూపర్ సిక్స్ నువ్వు అమలు చేయలేదని మళ్ళీ మాట్లాడతాను నెగిటివ్ సైడ్ పాజిటివ్ సైడ్ చెప్తాం ఫస్ట్ తల్లికి వందనం దాదాపు పదివేల తొంభై కోట్లు అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది విద్యార్థులకు చదువుకోవడానికి విద్య కోసం సాయం అందించింది కూటమి ప్రభుత్వం శక్తి ఆగస్టు పదహైదవ తారీఖు స్వాతంత్రం మన స్వాతంత్రం వచ్చిన రోజు ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతలు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ప్రయాణాలు చేసినారు దాదాపు ఈ పథకానికి గాను పదకొండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి పరిస్థితి దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించున్నారు వీరు మామూలుగా పెన్షన్ అనేది గతంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి పెన్షన్ పోర్టబిలిటీ తీసుకొచ్చు వీళ్ళు ఎక్కడైనా కూడా పెన్షన్ని తీసుకునేటువంటి వెసులుబాటు తీసుకొచ్చింది కూడా కూటమి ప్రభుత్వమే నీ సందర్భంగా దివ్యాంగులకు కూడా తెలియజెప్తాను అన్నదాత సుఖీబువ రెండు విడతలు ఇచ్చున్నాం కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలతో నలభై ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతుల ఖాతాల్లో జమ చేసినటువంటి మంచి కార్యక్రమము సూపర్ సిక్స్లో భాగంగాదా ప్రజలు ఆలోచన చేసుకోమంటానను అన్నదాతలని తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం అబద్ధాలు మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి దీపం టూ పథకం శ్రీశక్తిలో భాగమే ఇది కూడా ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు రూపాయలు రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికీ దాదాపు రెండు కోట్ల సిలిండర్ల పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు ఇప్పటి వరకు యాభై వేల కోట్లకు పైగా పెన్షన్లు కోవటం కోసం కేటాయించింది కూటం ప్రభుత్వం ఇది భారతదేశంలోనే ఒక చరిత్ర గతంలో కానీ వర్తమానంలో కానీ ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి పరిస్థితి ఏడాదిలో దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నారు నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు సామాజిక పెన్షన్ల రూపంలో ఖర్చు చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరినటువంటి కూటమి ప్రభుత్వాన్ని సగర్వంగా తెలియజేస్తాను మత్స్యకార భరోసా పేరు మీద ఏడాదికి ఇరవై వేల చొప్పున లక్ష ఇరవై ఐదు వేల మందికి రెండు వందల యాభై కోట్లు పంపిణీ చేసినటువంటి గణత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది నేతన్నలకు ఉచిత విద్యుత్తు దాదాపు ఐదు వందల యూనిట్లు ఉచితంగా మరమగ్గాలకు అందించినటువంటి పరిస్థితి మగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా అందిస్తున్నటువంటి పరిస్థితి నేతన్నలు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం ఆటో డ్రైవర్ల సేవలో ఒక మంచి కార్యక్రమం మేము కూడా పాల్గొన్నాం ఏడాదికి పదహైదు వేల రూపాయలు దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు జమ చేసి రెండు లక్షల తొంభై వేల మంది లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అన్నా క్యాంటీన్ని మేము నిర్వహిస్తామంటే మొదటిసారి నవ్యాంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రూపాయికే భోజనం అని చెప్పేసి రోజక్క ఇంకా ఆయన మంగళగిరిలోకి ఆయన వీళ్ళు భోజనాలే భోజనాలు పెట్టేసినారు అధికారంలోకి వస్తానే అన్నా క్యాంటీను బంధు రూపాయి భోజనము బంధు మా ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే అన్నా క్యాంటీన్ల రూపంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఇప్పటి వరకు నాలుగు కోట్ల భోజనాలు అందిస్తున్నటువంటి ఘనత కూడా నాలుగు కోట్ల మందికి ఇప్పటిదాకా భోజన సదుపాయం కల్పించినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాను గీత కార్మికులకు ఏదైతే మద్యం టెండర్లు కూడా పది శాతం షాపులు వాళ్ళకే కేటాయించిన రిజర్వేషన్ కూడా తద్వారా కల్లుగీత కార్మికులకు వృత్తిగా ఉన్నటువంటి మద్యం షాపుల్ని వాళ్ళకి రిజర్వేషన్ కేటగిరీలో ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయంగానే నేను కూడా భావిస్తాను ఎస్సీ వర్గీకరణ ఎక్కడ కూడా డిస్ప్యూట్ లేకుండా జరిగింది అది ఒక హిస్టారికల్ ఈవెంట్ స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఇచ్చినటువంటి యోగలంలో మా యువనాయకుడు నారా లోకేష్ గారికి ఇచ్చినటువంటి హామీ మేరకు కూటమి ప్రభుత్వం కొలువు తీరిన మొదటి సంవత్సరంలోనే మత్స్యకారులకు స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రత్యేకించి మైనారిటీ సోదర సోదరి మనులు అర్థం చేసుకోవాలి గతంలో ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి కూడా నేను మైనార్టీల పక్షపాతి అన్నాడు కానీ చేసిందేం లేదు దుల్హన్ కంప చివరి సంవత్సరంలో ఎలక్షన్స్ ముందు అనౌన్స్ చేసి దానికి టెన్త్ క్లాస్ కంపల్షన్ పెట్టినారు టెన్త్ పాస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం టెన్త్ పాస్ కానక్కర్లే ముఖ్యమంత్రిగా కొలువు తిరినాడు మరి మూడు వేల ఆరు వందల డెబ్భై కోట్ల వ్యయం ఇప్పటిదాకా మైనార్టీ సంక్షేమం కోసం ఖర్చు పెట్టింది ప్రభుత్వం పాస్టర్లకి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకి ఐదు వేల రూపాయలు చెప్పున యాభై ఒక్క కోట్ల రూపాయలు విడుదల నిధులు విడుదల చేసి వాళ్ళకు అందజేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇక ఇమాం అయితే వాళ్ళ గౌరవ వేతనం మొదలుపెట్టిండేదే చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలు పెడితే వాళ్ళకు కూడా డబ్బులు ఇగ్గొట్టు ఇవ్వకుండా ఎగ్గొట్టి దాన్ని పెండింగ్ పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమాం మౌజన్లు కూడా అర్థం చేసుకోండి నెలకు పదివేల రూపాయలు పదివేల రూపాయలు మౌ ఇమాములకు మౌజన్లకు ఐదు వేల రూపాయలు చొప్పున ఏడాదికి తొంభై కోట్ల రూపాయలు అందజేస్తాను అంతేకాకుండా బకాయిలు ఉన్నటువంటి మీ గౌరవ వేతనం కూడా రెండుసార్లు ఈ పదహారు నెలల కాలంలో గత పాలకులు పెట్టినటువంటి పెండింగ్ బకాయిలు కూడా విడుదల చేసినటువంటి ఘనత హైమాం మౌజన్లకి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కొలువు తీరినటువంటి కూటం ప్రభుత్వానికి దక్కుతుంది మైనారిటీ సోదర సోదరి మళ్ళీ అందరూ కూడా మనస్ఫూర్తికి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతాను ఉన్నాం అదే రంగా నెలకు పదహైదు వేల రూపాయలు వేతనాల పెంపు చేస్తున్నారు నాయబ్రాహ్మణులకు నెలకు పాతిక వేల రూపాయలు వేతనాల పెంపు జరిగింది ఇది ఎప్పుడు కూడా వీళ్ళని పట్టించుకున్నటువంటి పాపాన బోలా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు దాదాపు ఈ రాష్ట్రంలో లక్ష కుట్టు మిషన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ ఇచ్చిండేది కూడా ఈ కూటమి ప్రభుత్వమే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన మంత్రిత్వ శాఖలో ఇచ్చినటువంటి మాట కట్టుబడి దాదాపు ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎన్ని కోర్టు కేసులు వచ్చినా అన్నింటిని కూడా సామరస్యంగా పరిష్కరించుకుంటూ పదహారు వేల పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క టీచర్ పోస్టులు భర్తీ జరిగిండేది నారా లోకేష్ గారి ఆలోచన విధానానికి ఇచ్చిన మాట కట్టుబడే విధానానికి ఆయన స్ఫూర్తికి ఆయనకు ఉన్నటువంటి ఆశయ సాధనకు సంకల్పానికి ప్రతిరూపంగా నిలుస్తోంది ఎందుకంటే ఆ ఈవెంట్ని మేము కూడా వాళ్ళ కదిరిను కదిరి వాళ్ళు కూడా చాలామంది సెలెక్ట్ అయినారు అన్ని నియోజకవర్గాల వాళ్ళకు టీచర్ పోస్టులు వచ్చినాయి అందరూ కూడా ఒక వేదికను ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి నియామక పత్రాలు అందజేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ ఆ సంతోషంగాని అనిర్వచనీయవతి అద్భుతమైనటువంటి కార్యక్రమంగా జరిగింది ఐదు వేల ఏడు వందల యాభై ఏడు కానిస్టేబుల్ పోస్టుల నియామకం కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు స్టైఫండ్ పెంచడం ఈ రెండు కూడా చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది ఏదైతే ఇందాక మెగాడిఎస్సి టీచర్లకు నియామక పత్రాలు అందజేసినప్పుడు ఉన్నటువంటి అనిర్వచనమైనటువంటి ఒక ఆనందం కానీ అనుభూతి కానీ మళ్ళీ ఒకసారి కానిస్టేబుల్ నియామక పత్ర ప్రక్రియలో కూడా రెట్టింపు స్థాయిలో జరిగడం జరగడం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా అందరికి కూడా తెలియజేస్తాను అంగన్వాడీ కార్యకర్తలు ఆశాలకు గ్రాట్యుటీ గ్రాట్యుటీ అమలు బాలింతలకు ఎన్టీఆర్ బేబీ కిట్లు అందించినటువంటి పరిస్థితి ఇవన్నీ బంద్ అయినాయి గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అప్పులతో పాటు ఈ కూటమి ప్రభుత్వం కొలువు తీరినప్పుడు ఏమి ఇచ్చినాడంటే చెత్త చెత్తచ్చినాడు చెత్త మీద పన్నేసుకుంటూ కనీసం చెత్తను కూడా నిర్మూలించకుండా ఎనభై నాలుగు లక్షల చెత్తని నిల్వ ఉంచిపోయినాడు క్లియర్ చేయకుండా దాన్ని తొలగించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండే కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరు మీద డోర్ టు డోర్ కలెక్షన్ కూడా జరుగుతుంది దాదాపు అధికారం వచ్చిన పదహారు నెలల కాలంలో వెయ్యి కోట్లతో రోడ్లు మరమ్మతులు చేసిండేది వాస్తవం కదా ఒక ప్రోగ్రామే పెట్టి చేస్తున్నాం మేము ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం కింద అంతే స్థాయిలో మూడు వేల కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రజలందరికీ కూడా కొత్తగా ఇండస్ట్రియల్ పాలసీలో ఇరవై మూడు పాలసీలు తీసుకురావడం జరిగింది పరిశ్రమలకు రాయితీలు దేశంలో తొలిసారి అది కూడా ఎస్క్రో అకౌంట్ ఇస్తున్నాం అంటే ముందుగానే ఆ రాయితీల ఇన్సెంటివ్స్ అనేది ఎస్క్రో అకౌంట్ పెట్టి చేసిండే ఆఫర్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశ చరిత్రలో అది కేవలము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువురినటువంటి కూటమి ప్రభుత్వం అనే సందర్భంగా తెలియజేస్తుంది వేరే ఇతరత్ర ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు సి సిఏఏ సమ్మిట్ ఆరు వందల పది ఒప్పందాలు దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల లక్షల కోట్ల పెట్టుబడులు పదహారు వేల పదహారు లక్షల పదమూడు వేల ఉద్యోగాలకి రూపకల్పన చేయడం ఇవన్నీ కూడా మీరు అవహేళన చేయొచ్చు కానీ వాస్తవ రూపం ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది మీరు ఏదో భ్రమల్లో ఉన్నారు బెదిరిస్తూ ఉన్నారు ఇంకా మళ్ళీ మనం మేము వస్తామని చెప్పేసి ఏమో మీరు వచ్చే పరిస్థితి ఇవన్నీ కూడా గ్రౌండ్ అయి తీరుతాయి ఎస్ఐపిబీ సమావేశాల్లో ఎనిమిది లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల లక్షల ఉద్యోగాలు రూపకల్పనకి ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్కులు మీరు కూడా హిందూపూర్ రోడ్లో గమనిస్తే గత పాలకులు ముత్యాలచేరు పొలంలో ల్యాండ్ అక్వైరీ చేసేసి అది కూడా అప అపరిష్కృతంగా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని కూడా పరిష్కరిస్తూ ఎంఎస్ఎంఈ పార్క్కి మౌలిక సదుపాయాలు కల్పించేసి ముందుకు తీసిపోయినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను విశాఖలో ఐటీ హబ్ గూగుల్ రిలయన్స్ డేటా సెంటర్ టీసీఎస్ ప్రారంభం కాగ్నిజెంట్ శంకుస్థాపన క్వాంటమ్ వ్యాలీకి తొలి అడుగు అమరావతి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి మీరు అడ్డుకొని అసలు అమరావతిని అడుగు కూడా ముందుకు పండినటువంటి పరిపాలన మీరు చేసినారు అసలు రాజధాని లేనటువంటి రాజ రాష్ట్రాన్ని మీరు భారతదేశానికి పరిచయం చేసినారు